నమస్తే, welcome to Rocket News. Pulivendula M L A Jaganmohan Reddy హైకోర్టుకు వెళ్లారు. అసెంబ్లీలో తనకు ప్రతిపక్ష హోదా కల్పించవలసిందిగా ఇప్పటికే స్పీకర్కు లేఖ రాశానని, కానీ ఎలాంటి రిప్లై లేదని, అందుకోసం స్పీకర్ను తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి ఆదేశించవలసిందిగా ఆయన హైకోర్టుకు అయితే వెళ్లారు. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో మరి సీఎంగా ఉన్నప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదానే లేకుండా చేస్తామని మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసాము. మరో పక్క చూసుకున్నట్టయితే మరి ఆయనకు ప్రతిపక్ష హోదాకి తగ్గ సీట్ల సంఖ్య కూడా లేదు కాబట్టి మరి హైకోర్టు ఎలా స్పందించే అవకాశం ఉంది? ఇలాంటి సంఘటనలు మరి గతంలో ఏమన్నా జరిగాయా? ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది, ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి స్పీకర్ను ఆదేశించమని. సో ప్రతిపక్ష హోదా పద్దెనిమిది సీట్లకి తగ్గితే ఉండదు అని చెప్పి గత అసెంబ్లీలో ఆయనే చెప్పడం జరిగింది. కానీ అదే ఆయన ఇప్పుడు మళ్ళీ హైకోర్టుకు వెళుతున్నారు. అంటే ఆయన అసెంబ్లీకి డుమ్మా కొట్టే ఆలోచన ఏమైనా చేస్తున్నారంటారా? సో మరి ఇలాంటి సంఘటనలు గతంలో ఏమైనా జరిగిన ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా? సో దీనిపై హైకోర్టు ఎలా స్పందించే అవకాశం ఉండొచ్చు అంటారు?
ఏంటంటే కోర్టు ఏ విధంగా తీర్పు చెప్తుంది అనే విషయాల జోలికి మనం వెళ్ళొద్దు. కానీ ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తా. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎల్కేజీ నుంచి చదవటం మొదలు పెట్టాలి. ఎల్కేజీ నుంచి మళ్ళీ మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డికి కొన్ని విషయాలన్నా తెలుస్తాయి. జగన్మోహన్ రెడ్డి అసలు వాస్తవంగా ఆయన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో మనకు తెలియదు, కానీ ఇప్పుడు మళ్ళీ ఎల్కేజీ నుంచి మొదలు పెట్టడం బెటర్. అసలు భారతదేశంలో రాజ్యాంగ వ్యవస్థలు ఏంటి, ఈ రాజ్యాంగ వ్యవస్థలు ఎట్లా పనిచేస్తాయి అన్న బేసిక్ నాలెడ్జీ కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. ఇంతవరకు అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. స్పీకరు నిర్ణయాలని కోర్టు ఆదేశించలేదు, స్పీకరు ఈ విధంగా నిర్ణయం తీసుకోవాలి అని డైరెక్షన్ ఇవ్వలేదు అన్న ప్రాథమిక సూత్రం కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి తెలియదు. శాసనసభ వ్యవహారాల మీద న్యాయస్థానాలు తీర్పులు చెప్పలేవు. ఇది బేసిక్గా చాలా చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాలు కూడా చెప్పినాయి. అసలు అటువంటి విషయాలు తెలుసుకోకుండా ఈ విధంగా ప్రవర్తించే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో సభ్యుడిగా ఉండటమే దురదృష్టకరం. ఆయనకి ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా? ఖచ్చితంగా రాదు. ఎందుకు అంటే శాసనసభ మొత్తం బలంలో కోరం ఉండే బలం, అంటే కోరం అంటారనమాట. అంటే సభా సమావేశం ప్రారంభం కావాలంటే కోరం ఉండాలి, మొదలు పెట్టాలి అంటే. ఆ కోరం ఎంత? టెన్ పర్సెంట్ సభ్యులు, పది శాతం సభ్యుల ఉంటే తప్ప, అంటే కోరం బలం ఉంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదు. ఇది గతంలో ఉన్న సంప్రదాయాలు అలాగే ఉన్నాయి, గతంలో కోర్టులు ఇచ్చిన తీర్పులు అలాగే ఉన్నాయి, శాసన సభాపతుల నిర్ణయాలు అలాగే ఉన్నాయి. అంటే సాంప్రదాయాలు మనకు తెలియవు, రాజ్యాంగం ఏం చెబుతుందో మనకు తెలియదు. ఆ టెన్ పర్సెంట్ అన్న ఎక్కడ రాజ్యాంగంలో లేదండి. రాజ్యాంగంలో లేకపోతే మరి ఇంతకు ముందు శాసన సభాపతులు మరి ఆ బేస్ మీద ఎట్లా నిర్ణయం తీసుకున్నారు? అంటే పది శాతం బలం కూడా లేని ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాదు అనే విషయం స్పష్టంగా తెలుసు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు శాసనసభ స్థానాలు ఉండేవి. అందులో ఒక నలుగురిని లాగారు, పంతొమ్మిది ఉన్నాయి. పంతొమ్మిది ఉన్నాయి. ఇంకొక రెండు లాగితే చంద్రబాబు నాయుడికి ప్రతిపక్ష హోదా పోతుంది. నేను దయదలిచి నీకు ఆ రెండు లాక్కుండా ఉన్నాను, నేను గనక ఆ రెండు లాగేస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా పోతుంది చంద్రబాబు అని చెప్పిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అంత అహంకారంతో, అంత కండకావరంతో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రతిపక్ష నాయకుడిని వేలు చూపిస్తూ మాట్లాడు
అది కూడా అసెంబ్లీలో.
అసెంబ్లీలో. కానీ ఈ అహంకారం, ఎంత అహంకార మదం ఉంది అంటే అధికార మదంతో కలిపిన అహంకార మదంతో కూడిన ఈ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి వయసున్న చంద్రబాబు నాయుడిని వేలుపెట్టి చూపించి ఇంకొక ఇద్దరిని లాగితే నీ అపోజిషన్ నీ నీ అపోజిషన్ లీడర్ స్టేటస్ కూడా పోతుంది, ఏమనుకుంటున్నావు అని హూంకరించాడు. ఆ ఇద్దరిని లాగటానికి, అంటే చంద్రబాబు నాయుడికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా పోగొట్టటానికి ఎట్లా చేశాడు తెలుసా జగన్మోహన్ రెడ్డి? అప్పుడున్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల ఆస్తులని ఆస్తులని కబ్జా పెట్టడానికి ప్రయత్నం చేశాడు. వాళ్ళ వ్యాపారాల్ని ధ్వంసం చేయటానికి ప్రయత్నం చేశాడు. వాళ్ళ ఆర్థిక మూలాల్ని దెబ్బకొట్టి వాళ్ళని లొంగ తీసుకోవటానికి ప్రయత్నం చేశాడు. తెలుగుదేశం పార్టీ నుంచి పారిపోయిన ఆ నలుగురిని పక్కన పెడితే ఉన్న పంతొమ్మిది మందిలో ఎవరూ కూడా ఆస్తులు పోయినా పర్వాలేదు, మమ్మల్ని నువ్వు సర్వనాశనం చేసినా సరే మేము తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకే కట్టుబడి ఉంటాము అని చెప్పి వాళ్ళెవరూ కదలలేదు. అట్లా జగన్మోహన్ రెడ్డి వేటాడి వేటాడి వేధించిన ఆనాటి ఇద్దరు శాసనసభ్యులు ఈరోజు రాష్ట్ర మంత్రులుగా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ విధానాలని ఎదిరించి నిలబడ్డ ఆ యోధులిద్దరూ ఈరోజు మంత్రులు, రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రులుగా ఉన్నారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ అహంకార పూరిత స్వభావం ఉన్న వ్యక్తి ఎంత టార్చర్ చేసినా కానీ ఎవరూ కదలలేదు. ఈ అహంకార పూరిత వ్యక్తి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ పంతొమ్మిది మందిలో ఇద్దరిని కదిలించలేకపోయాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా తెలుసు, పది శాతం సభ్యులు లేకపోతే ప్రతిపక్ష హోదా రాదు అనే విషయం తెలుసు కదా. అందుకనే కదా నువ్వు chandrababu naidu దగ్గర నుంచి ఇంకొక ఇద్దరిని లాగి ఆయనకి అపోజిషన్ స్టేటస్ పోగొడదామని ట్రై చేసావు కదా, నీ వల్ల కాలేదు కదా. ఈ రోజున అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి అవకాశం ఉంది. నీకు వచ్చింది నీతో కలిపి పదకొండే కదా, నీకు ఎట్లా ఇస్తారు? దానికి ఒక పెద్ద లెటర్ రాశాడు, స్పీకర్ ఇవ్వాలి అని. స్పీకర్ చాలా స్పష్టంగా చెప్పాడు, నీకు ఇవ్వరు, నీకు ఇచ్చే అవకాశం లేదు అని చెప్పేశాడు. తర్వాత ఏం చేయాలి? పరువు గల వ్యక్తి అయితే గమ్మును కూర్చోవాలి, స్పీకర్ అలాట్ చేసిన సీట్లో గమ్మును కూర్చోవాలి. కానీ ఏం చేశాడు? తన సాక్షి పేపర్లో రాయించుకున్నాడు, ఓ అవమానం అవమానం అవ నీకు అవమానం అసెంబ్లీ స్పీకర్ చేయలే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేశారు నీకు అవమానం. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి తీసుకురావటం అంటే మిస్టర్ జగన్ నీ ప్రవర్తన మార్చుకో అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన వార్నింగ్. నువ్వు ఆ వార్నింగ్ని లెక్క చేయకుండా నాకు అపోజిషన్ స్టేటస్ కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి. ప్రతిపక్ష హోదా ఎందుకు నీకు? ఎందుకు నీకు ఎందుకు ఇవ్వాలి? నీకు ఎలా ఇవ్వాలి? ఏ నిబంధన ప్రకారం నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి? పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా లేని నీకు అపోజిషన్ స్టేటస్ ఎలా వస్తుంది? ఈ విషయాలన్నీ ఆలోచించుకోవాలి. ఆలోచించుకోకుండా ఇప్పుడు ఏంటో ఇప్పుడు ఏంటి అంటే స్పీకర్ని అడిగాను, స్పీకర్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే స్పీకర్ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎలక్ట్ కావటానికి ముందు అంటే డిస్కషన్స్ నడుస్తున్నాయి, chandrababu naidu మనసులో అయ్యన్న పాత్రుడిని స్పీకర్ని చేద్దాము అన్న ఆలోచన రాగానే జగన్మోహన్ రెడ్డి ఒక ఇది ఇచ్చేశాడు, ఒక ఆర్గ్యుమెంట్ పెట్టాడు. నన్ను చంపుతానన్న వాళ్ళని స్పీకర్ని చేస్తున్నాడు అని వల్ల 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 ఏడ్చాడు. అంటే అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డిని చంపుతాను అని బెదిరించాట. ఎప్పుడు బెదిరించాడో ఎవరికి తెలియదు కానీ, ఈయనకి మరి కల్లో వచ్చిందేమో మనకు తెలియదు కానీ, అయ్యన్న పాత్రుడు బెదిరించినట్టుగా ఇతను ఒక తప్పుడు వార్తని ప్రచారం చేశాడు. అంటే స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎన్నిక కాకముందే దీని మీద తప్పుడు ప్రచారం మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఏమంటున్నాడు? నేను వాస్తవం చెప్పాను కాబట్టి అయ్యన్న పాత్రుడు నా మీద కక్ష కట్టాడు అని చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నాడు, అందుకని నాకు అపోజిషన్ స్టేటస్ ఇవ్వట్లేదు అని ప్రచారం చేస్తున్నాడు. అన్ని తప్పులు, శుద్ధ అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి చెబుతున్నవన్నీ అసత్యాలే. అసలు అట్లా అనని వ్యక్తిని ఆక్షేపించాడు.
ఆ వ్యక్తి స్పీకర్ అయిన తర్వాత ఆ స్పీకర్ని స్పీకర్ స్థానం వరకు తీసుకెళ్లాల్సిన బాధ్యతని మర్చిపోయి ఎగ్గొట్టాడు. ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాలనే ఇవ్వట్లేదు అని వేలెత్తి చూపిస్తున్నాడు అదే స్పీకర్ని.
సో మీరన్నది ఒక అంశం అయితే ఇంకొక అనుమానం కూడా అందరికి వస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు గారు కూడా అసెంబ్లీలో రెండు శ్వేతపత్రాలు విడుదల చేస్తానని చెప్పారు. ఒకటి ఆర్థిక శాఖకు సంబంధించింది అయితే మరొకటి శాంతి భద్రతలకు సంబంధించింది. అది కూడా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా చెప్తానన్నారు. సో దానికి సమాధానం చెప్పవలసి వస్తుందండి. అసెంబ్లీ సాక్షిగా ఆయన చేసిన అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజలకు తెలిసే అవకాశం కూడా ఉంటుంది. మళ్ళీ ఆయన ముందు విడుదల చేయడం కూడా ఆయనకు అవమానకరంగా ఉండే ఇది కావచ్చు. ఇది కూడా ఆయనకుండి డుమ్మా కొట్టడం కోసమే ఈ ప్లాన్ అంతా చేస్తున్నారు. అది కూడా పాజిటివ్గా ప్రజల్లోకి వెళ్ళే విధంగా ఈ అంటే స్పీకర్ మీద కావచ్చు, గవర్నమెంట్ మీద బ్లేమ్ చేస్తున్నారు అని కూడా అంటున్నారు. అది కూడా రీజన్ అయి ఉండొచ్చు అంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు మామూలుగా ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాడు అనుకుంటున్నారా? నువ్వు ప్రతిపక్ష హోదా ఇచ్చినా రాడు. అసలు ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి ఆస్కారం లేదు, అవకాశం లేదు. చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా అతను ప్రతిపక్ష నాయకుడు కాదు. ఒకవేళ పోనీలే కొంచెం ఏదో బాధపడుతున్నాడు అని ఒకవేళ ఇచ్చినా అతను అసెంబ్లీకి రాడు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇవాళ నిన్న మనం చూసాం కదా, ఇప్పుడు మొదటిసారి సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేయటానికి వస్తే ఈయన వచ్చాడా, కూర్చున్నాడా? ఒక పది నిమిషాలన్నా కూర్చున్నాడా? అక్కడ కూర్చొని ఇటు తిరిగి చూడంగానే అక్కడ pawan kalyan కనిపించాడు. ఒక్కసారి pawan kalyan, pawan kalyan పక్కన లోకేష్, వాళ్ళిద్దరూ కనిపించేసరికి ఒకసారి భయం పుట్టింది. పేరు మర్చిపోయాడు. ఆ పేరు మర్చిపోయి YS Jagan అను నేను అన్నాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అను నేను అన్నాడు. అంటే వైఎస్ మర్చి ఒకసారి ఏమో రెడ్డి మర్చిపోయాడు, ఒకసారి వైఎస్ మర్చిపోయాడు, ఇంటి పేరు మర్చిపోయాడు. ఒకసారి పేరు మర్చిపోయాడు, ఒకసారి ఇంటి పేరు మర్చిపోయాడు. ఇటు చూడంగానే అవతల pawan kalyan లోకేష్ కనపడితే ఈయనకి రెడ్ రెడ్ బుక్ అన్నీ గుర్తొస్తాయి కదా, దాంతో భయం పుట్టి పేరు మర్చిపోయిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మనం పదే పదే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటున్నాం, ఆయన పేరు ఆయనే మర్చిపోయాడు పరిస్థితి. ఇక్కడ నీకు ప్రతిపక్ష హోదా రాదు. ఎందుకు రాదు? అది అంతే, సభా సాంప్రదాయం అట్లా ఉంటుంది. మరి కోర్టుకి వెళ్ళి ఎందుకు వెళ్ళాడు అని మీరు అడగచ్చు. కోర్టుకి ఎందుకు వెళ్ళాడు అంటే ఈ అంశాన్ని ప్రజల్లో చర్చకు పెట్టడానికి, నాకు chandrababu naidu అన్యాయం చేస్తున్నాడు అని చెప్పటానికి. కానీ ప్రజలందరికీ తెలుసు ఇతనికి పద్దెనిమిది సీట్లు వస్తే తప్ప ప్రతిపక్ష హోదా రాదు. ఇతనికి వచ్చింది పదకొండు సీట్లు, పదకొండు సీట్లు వచ్చిన వాడికి ప్రతిపక్ష హోదా ఇవ్వరు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు దీన్ని సాగదీస్తాడు. ఈ అంశాన్ని సాగదీసి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం వరకు తీసుకెళ్లి, పుష్కలంగా డబ్బులు ఉన్నాయి కదమ్మా, ఈయన తరఫున వాదించటానికి మనం చూసాం కదా, ఆయన అధికారంలో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టుకి కట్టడానికి డబ్బులు లేవు, కానీ ఇటువంటి కేసుల్ని వాదించటానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాడు అడ్వకేట్ల మీద. amaravati రైతులు amaravati కేసు ఓడిపోయాడు కదా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఓడిపోయాడు, సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్ళాడు. అంటే మనం అవన్నీ చూసాం కదా. ఇతని దగ్గర ఉన్న పుష్కలంగా ఉన్న డబ్బుల్ని ఖర్చు పెట్టి న్యాయవాదుల్ని కొనేద్దాము అన్న ఆలోచనలోనే ఉంటాడు తప్ప ఈ కేసును తీసుకెళ్తాడు. ఈ తీర్పు ఎట్లా ఉన్నా కానీ తీర్పుని పైకి తీసుకెళ్తాడు, అక్కడ దాకా తీసుకెళ్తాడు, చివరి దాకా తీసుకెళ్తాడు, సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం దాకా తీసుకెళ్తాడు. ఏదైనా సాంప్రదాయం ప్రకారం స్పీకర్ ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఇతనికి ప్రతిపక్ష హోదా రాదు. ఎన్ని ప్రయాసలు పడ్డా రాష్ట్ర ప్రజలకు కూడా ఈ ఇంకొకటి తెలుగుదేశం వాళ్ళని కొంచెం మనం అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఈ రాజ్యాంగపరమైన అంశాలని వివరించటంలో తెలుగుదేశం సక్సెస్ అయింది. అందుకని రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది, ఈ జగన్మోహన్ రెడ్డి తన అహంకారంతో ఈ పనులన్నీ చేస్తున్నాడు, ఇతనికి చట్ట ప్రకారం ఉన్న సూత్రాల ప్రకారం ఇతనికి ప్రతిపక్ష హోదా రాదు అనే విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ నేల విడిచి ఎంత సాము చేసినా గానీ ఏమీ ప్రయోజనం ఉండదు, ఇతనికి ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం లేదు.
Right sir, thank you so much.
నమస్కారం.